హాయ్ అండి, welcome to CVcooking17. గోరుచిక్కుడుకాయతో కలిపి ఎండు చేపల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది అన్నంలోకైనా రాగి సంగటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఒక స్పూన్ ఆవాలు వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా తరిగిన 2 ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 టమోటాలని కూడా సన్నగా కట్ చేసి వేసి కొద్దిగా కల్లుప్పు వేసి ఫ్రై చేసుకొని టమోటాల్లో నుంచి ఆయిల్ బయట వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరుక్కున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ పసుపు, మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 స్పూన్స్ వేస్తున్నాను. మొత్తం బాగా కలుపుకొని ఒక చెంబుడు నీళ్ళు ఇందులో పోసుకోవాలి. కూర మొత్తం బాగా తెల్లొచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఈలోపు ఎండు చేపల్ని ఒక 10 మినిట్స్ నానబెట్టి వాటర్లో ఒక 5 టైమ్స్ కడుక్కోవాలి, లేకుంటే ఇసుక ఇసుకగా ఉంటుంది. బాగా క్లీన్ చేసుకున్న ఎండు చేపల్ని ఇందులో వేసుకుందాం. ఎండు చేపలు వేసాక ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని చింతపండు రసం తీసి ఇందులో వేసి, మీ దగ్గర మామిడికాయ ముక్కలు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ తర్వాత ఆవాలు మెంతులు వేయించి పొడి చేసుకొని ఒక స్పూన్ ఇందులో వేసుకుంటే దింపేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, నీసు వాసన అనేది రాదు. అంటే ఎంతో సింపుల్గా ఎండు చేపల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. గోరుచిక్కుడుకాయ మామిడికాయ వేసి ఎండు చేపల కర్రీ చాలా సూపర్గా ఉంటుందండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని cookingvideos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.